Hello everyone, welcome to Be Like Bro channel. Bollywood critic Kamal R Khan KRK మామూలుగానే Bollywood హీరో హీరోయిన్లని ఇష్టం వచ్చినట్లు విమర్శిస్తూ కావాల్సిన పబ్లిసిటీ పొందుతూ ఉంటాడు. ఇక దక్షిణాది సినిమా వారినైతే నోటికి ఇష్టం వచ్చినట్లు అవమానిస్తాడు. Pawan Kalyan ఒక జోకర్ అని, Bollywood లో ఇలాంటి వారికి సైడ్ యాక్టర్స్ రోల్ దొరకడం కూడా కష్టమని, పవన్ tollywood లో పెద్ద స్టార్ అని వినటానికి విడ్డూరంగా ఉందని అప్పట్లో కామెంట్స్ చేశాడు KRK. ఆ తరువాత సమంత అసలు దక్షిణాదిలో పెద్ద హీరోయిన్ ఎలా అయ్యిందో అర్థం కాదు అన్నాడు. ఇక ధనుష్కి ప్రపంచంలోనే అతి చెత్తగా కనిపించే నటుడు అంటూ వర్ణ వివక్ష కామెంట్స్ కూడా చేశాడు KRK. మొన్నటికి మొన్న అల్లు అర్జున్ మీద కూడా ఆడిపోసుకున్నాడు. ఇంత చెత్తగా కనిపించేవాడు హీరో ఎలా అయ్యాడంటూ విమర్శించాడు. ఇలాంటి పదాలు మహేష్ బాబు మీద ఉపయోగించలేం కాబట్టి సూపర్ స్టార్ మీద ఇంకో రకంగా దాడి చేశాడు KRK. మహేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు అనుష్క శర్మలాగా అందంగా క్యూట్గా ఉంటావు. Bollywood లో కూడా ఫేమస్ అవ్వాలి అనుకుంటే నా తదుపరి సినిమాల్లో చిన్న వేషం వెయ్యి అంటూ మహేష్ మీద ట్వీట్ వేశాడు KRK. సాధారణంగా అందరూ మహేష్ బాబు హీరోయిన్స్ కంటే గ్లామరస్గా ఉంటాడు అంటూ కాంప్లిమెంట్స్ ఇస్తారు. కానీ KRK దాన్నే కొద్దిగా మార్చి విమర్శకి ఉపయోగించాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ tweets పడగానే Pawan Kalyan fans KRK కి వ్యతిరేకంగా బదులిచ్చారు, దుమ్ము లేపారు. మాలో మేము ఎంతైనా గొడవ పడతాం కానీ బయట వ్యక్తులు కామెంట్ చేస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదని హెచ్చరించారు. అలా మరోసారి తెలుగు ఇండస్ట్రీ గొప్పతనాన్ని చాటి చెప్పారు మన హీరో అభిమానులు.
हम लड़ेंगे, हम लड़ेंगे, जीतने तक लड़ेंगे। ఇదే స్లోగన్ తీసుకోండి, లడేంగే లడేంగే, హమ్ జీతనే తక్ లడేంగే. This is the message. జై జై హింద్.
సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మన తెలుగు ప్రేక్షకులు KRK కి బదులిచ్చిన రీతు మీకు నచ్చినట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.